హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్య నిత్య పారాయణం చేస్తున్నాం కదండి. రోజుకు ఒక అధ్యాయం చదువుతున్నానండి. చూడని వాళ్ళు ఉంటే ముందు అధ్యాయాలన్నీ చూడండి, తప్పకుండా చూడండి. చాలా మంచి జరుగుతుందండి. నిత్య పారాయణం చేస్తే మంచి జరుగుతుందని అందరూ వింటారు అని నేను చేస్తున్నానండి. మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ సాయి నాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం చదువుతున్నానండి. ఇప్పటి వరకు ఇరవై మూడు అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇరవై నాలుగో అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామో నేను మీకు ఇప్పుడు చెప్తానండి. బాబా హాస్యము, చమత్కారము, శనగల లీల, హేమాడ్ పంతు, సుధామ, అన్నా చించనీకర్, మావిషిబాయి అనుభవములు, వీటి గురించి మనం ఇరవై నాలుగో అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో కానీ వచ్చే వచ్చే అధ్యాయంలో కానీ ఫలనిధి చెప్పద చెప్పదమనుట ఒక విధంగా అహంకారమే. మన సద్గురుని పాదములకు అహంకారమును సమర్పించన గాని మన ప్రయత్నమందు జయము పొందము పొందము. మన అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము. సాయిబాబాను పూజించుటచే ఇహపర సౌఖ్యములు రెండింటినీ పొందవచ్చును. మన మూల ప్రకృతి యందు పాతుకొని శాంతి సౌఖ్యములను పొందెదము. కాబట్టి ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు గౌరవ గౌరవ ఆధారములతో సాయిబాబా లీలలను వినవలెను, మననం చేయవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభంగా జీవిత పరమావధిని పొందెదరు, తుదకు మోక్షానందమును పొందెదరు. సాధారణంగా నందరూ హాస్యము చత చమత్కార భాషమన్నా ఇష్టపడెదరు, కానీ తాము హాస్యాస్పదులగుటకు ఇష్టపడరు. కానీ బాబా చమత్కార మార్గం వేరు. అది అభినయంతో కూడినప్పుడు చాలా సంతోషదాయకంగా, నీతిదాయకంగా ఉండేది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు. హేమాడ్ పంతు తన విషయంనే ఈ క్రింది విధంగా తెలుపుచున్నారు. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణములు వేసుకుని వారు సరుకులు అమ్ముచుండు చుండెడివారు. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మసీదు నిండుచుండెను. ముఖ్యంగా ఆదివారం నాడు కిక్కిరిసి పోవుచుండెను. ఒక ఆదివారం నాడు హేమాడ్ పంతు సాయిబాబా ముందు కూర్చొని బాబా పాదములొత్తుచు మనస్సునందు జపం చేయుచుండెను. బాబా ఎడమ వైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్యామాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా నుండిరి. శ్యామ నవ్వుచు అన్నా సాహెబ్తో నీ కో నీ కోటుకు శనగగింజ లంటుకున్నట్టున్నది చూడుము అనెను.
అట్లనచు హేమాడ్ పంతు చొక్కా చేతులను తట్టగా శనగ గింజలు నేలరాలెను. హేమాడ్ పంతు తన చొక్కా ఎడమ చేతి ముందు భాగంన సాచెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు కొన్ని శనగ గింజలు క్రిందికి దొర్లుట ప్రారంభించెను. అక్కడున్న వారు వానిని ఏరుకొనిరి. ఈ సంఘటన హాస్యమునకు తావిచ్చెను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో నెట్లు ప్రవేశించునో ఊహన ఊహి ఊహింపనారంభించిరి. శనగల చొక్కాల నెట్లు దూరి ఎచట నిల్ నిలువగలిగిన హేమాడ్ పంతు కూడా గ్రహించలేకుండెను. ఎవరికి సరి అయిన సమాధానం తోచక జవాబు నివ్వనప్పుడు అందరూ ఈ అద్భుతమును ఆశ్చర్యపడుచుండగా బాబా వీనికి అన్నా సాహెబ్కు తాను ఎక్కడో తిను దుర్గ దుర్గుణ ఒకటి గలడు కలదు. ఈనాడు సంత రోజు శనగలు తినుచు ఇక్కడికి వచ్చినాడు. వాని నైజం నాకు తెలియను. ఈ శనగలే దానికి నిదర్శనం. ఈ విషయంలో నేమి ఆశ్చర్యం ఉన్నది అనిరి హేమాడ్ పంత్. బాబా నేనెప్పుడు ఒంటరిగా తిని ఎరగను. అయితే ఈ దుర్గుణమును నాపై నేల మోపెదవు. ఈ నాటి ఈనాటికి ఎన్నడూను షిరిడీలోని సంత నేను చూచి ఉండలేదు. ఈ దినము కూడా నేను సంతకు పోలేదు. అట్లయినచో నేను శనగలు నెట్లు కొని ఉంటిని. నేను కొన్నప్పుడు నేనెట్లు తినియుందును? నా దగ్గర నున్న వారికి పెట్టకుండా నేను ఎప్పుడైనా తిని ఎరుగనా? బాబా అవును, అది నిజమే. దగ్గరున్న వారికి ఇచ్చెదవు. ఎవరును దగ్గర లేనప్పుడు నీవు గాని నేను గాని ఏమి చేయగలము? కానీ నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేను ఎల్లప్పుడూ నీ చెంత చెంతలేనా? నీవేదైనా తినుటకు ముందు నాకు అర్పించుచున్నావా? ఈ సంఘటన బాబా ఏమి చెప్పరో జాగ్రత్తగా గ్రహించ గమనించదము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందం అనుభవించు అనుభవించును కనుక మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేసినచో నిధి కూడా ఒక విధంగా భగవంతునికి అర్పిత అర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియములు ఉండలేవు కనుక ఆ విషయంను మొదట గురువుని కర్పించనిచో వాని అంత వాని అందు అభిమానము సహజంగా అదృశ్యమైపోయెను. ఈ విధంగా కోపం, కామము, క్రోధము, లోభము మొదలగునవి గూర్చిన వృత్తములన్నింటి మొట్టమొదట ఆ గురువుని కర్పించవలెను. ఈ అభ్యాసం ఆచరించినచో దేవుడు వృత్తములన్నీ నిర్మూలన మగుటకు సహాయపడును. విషయములను అనుభవించి ముందు బాబా మన చెంతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఏది అనుభవించటకు తగదో దానిని విడిచిపెట్టెదము. ఈ విధంగా మన దుర్గములన్నీ నిష్క్రమించును. మన శీలము చక్కబడును. గురువునందు ప్రేమ వృద్ధి పొందును. శుద్ధ జ్ఞానం మొలకెత్తను. ఈ జ్ఞానం వృద్ధి పొందినప్పుడు దేహ దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్య కణమున లీనమగును. అప్పుడే మనకు ఆనందము సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదం నెంచెదరో వారు దైవం నెచ్చడను చూడగలరు. భేదములన్నింటినీ ప్రక్కకు తోసి గురువును దేవుని ఒకటిగా భావించవలేను. ఈ ప్రకారంగా గురువుని సేవించినచో భగవంతుని నిశ్చయంగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛం చేసి ఆత్మ సాక్షాత్కారంను ప్రసాదించును. క్లుప్తంగా చెప్పు నేదమ చెప్పుదేమన్నా మనము గురుని స్మరించినదో ఏ వస్తువును పంచేంద్రియంలో అనుభవించరాదు. మనస్సును ఈ విధంగా శిక్షించినచో మనం ఎల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందించుకునము. మనకు బాబా ధ్యానం ఎన్నో రెట్లు వృద్ధి పొందును. బాబా సగుణ స్వరూపము మన కండ్ల ఎదుట నిలుచును. అప్పుడు భక్తి, వైరాగ్యము, మోక్షము మన వశమగును. మన మనస్సునందు బాబాని ఎప్పుడైతే నిలపగలమో అప్పుడు మనం ఆకలిని, పిపాసను, సంసారమును మర్చెదము. ప్రపంచ సుఖములు ఎందుగల అభిలాష నశించి మన మనస్సులను శాంతిని, ఆనందమును పొందును. సుధాముని కథ. పై కథ చెప్పి చెప్పుచున్నప్పుడే హేమాడ్ పంతుకు సుధాముని కథ జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతి ఉన్నది కనుక దానిని ఇక్కడ చెప్పుచున్నాము. శ్రీకృష్ణుడు అతని అన్న బలరాముడు మరి ఒక సహపాఠి సుధాముడగు గురువగు ఆ సాందీపని ఆశ్రమంలో నివసించుచుండిరి. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలు తీసుకొని రమ్మని గురువు పంపెను. సాందీపని భార్య సుధాముని కూడా అదే పని మీ మీద ముగ్గురు కొరకు శనగలిచ్చి పంపెను. కృష్ణుడు సుధాముని అడవిలో కలిసి, దాదా నీళ్లు కావాలనా, నాకు దాహం వేయుచున్నది అనెను. సుధాముడు ఉత్త కడుపుతో నీరు త్రాగకూడదు కనుక కొంత తాగ తడ తడవాగుట మంచిది మంచిదనెను. కాని తన వద్ద శనగలు ఉన్నాయని కొంచెము తినమని అనలేదు. శ్రీకృష్ణుడు అలసి ఉండుటచే సుధాముని తొడపై తల వంచి గుర్రు పెట్టి నిద్రపోయెను. అది కనిపెట్టి సుధాముడు తన జోబులోని శనగలు తీసి తినుటకు ఆరంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడు, దాదా ఏమి తినుచుంటివి? ఎక్కడి నుంచి శబ్దం వచ్చుచున్నది? సుధాముడు ఇట్లనెను, తినుటకేమున్నది? నేను చలితో వణుకుచున్నాను. నా పండ్లు కటకటమనుచున్నవి. విష్ణు సహస్రనామంను కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను. ఇది సర్వజ్ఞుడగు శ్రీకృష్ణుడు ఇట్లనెను, నేను ఒక స్వప్నం గంటిని. అందులో ఒకడు ఇంకొకరి వస్తువులను తినుచుండెను. ఏమి తినుచుంటివి అని అడగగా, ఏమున్నది తినుటకమ తినుటకు మన్నా అనెను. అనగా తినుటకేమీ లేదని భావం. రెండవ తడు రెండవ వాడు తదాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నము. నా నాకివ్వకుండా నీవేమీ తినవని నాకు తెలియను. స్వప్న ప్రభావంచే నీవేమి తినుచుంటివి అడిగి తిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు గాని అతని లీలలు తెలుసుకున్నచో సుధాముడు ఇట్లు చేసి ఉండడు. కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవింపవలసి వచ్చెను. శ్రీకృష్ణుడు ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలమంతే గర్భ దారిద్ర్యము చే బాధపడసి బాధపడవలసి వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టం చేసి సంపాదించి తెచ్చి పంపిన పిడికెడు అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతసించి ఒక బంగారు పట్టణం అనుభవించుటకిచ్చెను. ఎవరైతే దగ్గరున్న వారికి లేకుండా తిను అలవాటుండునో వారు దీనిని జ్ఞప్తి యందు ఉంచుకొనెను. శృతి కూడా నొక్కి చెప్పుచున్నది, మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్త శేషమునే మనము అనుభవించవలెను. బాబా కూడా దీనినే హాస్యరూపంగా యుక్తితో బోధించెను. అన్నా చించనీకర్ మావిషిబాయి. హేమాడ్ పంత్ ఇచ్చడని ఇంకొక హాస్య సంఘటనను, అందులో బాబా చేసిన మధ్యవర్తిత్వంను వర్ణించెను.
దామోదర్ ఘనశ్యామ బాబరే ఊరఫ్ అన్నా చించనీకర్ అను భక్తుడొకడు కలడు. అతడు సరళుడు, మో మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరిని లక్ష్య పెట్టువాడు కాడు, ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పుడు ఎప్పటిదప్పుడే తేల్చువాడు. బయటికి కఠిన వలెను హఠము చేయువాని వలనే కనిపించినను వాడు మంచి హృదయం కలవాడు, నక్కజిత్తుల వాడు కాడు. అందుచే బాబా వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే ఇతడు కూడా మధ్యాహ్నం బాబా ఎడమ చేతిని కటాడ పైన వేసి ఉన్నదని తోముచుండెను. కుడివై కుడివైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కౌజల్గి అను నామె ఉండెను. ఆమెను బాబా అమ్మ అని పిలిచెడివారు. ఇతరులు మావిసిబాయి అని పిలిచెడివారు. ఆమె కూడా బాబాను సేవించుచుండెను. ఈమె స్వచ్ఛమైన హృదయం. ఆమె బాబా నడుమును, మొలను, వీపును తన రెండు చేతుల వేళ్లు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రంగా చేయుచుండెను. బాబా వీపు కడుపు కలిసిపోయినట్లు కనిపించుచుండెను. ఇంకొక పక్క అన్న తోముచుండెను. మావిసిబాయి ముఖం కిందకు మీదకు చుండెను మీద కగుచుండెను. ఒకసారి ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయెను. హాస్యమాడు నైజము కల కలదగుట చేనామె, ఓహో అన్నా చెడ్డవాడు, నన్ను ముద్దు పెట్టుటకు యత్నించుచున్నాడు, ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ఆ ముద్దు పెట్టుటకు సిగ్గులేదా అనెను. అన్నాకు కోపం వచ్చెను. చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను, నేను ముసలివాడను దుర్మార్ దుర్మార్గుడు అనుకుంటున్నావా? నేను వెర్రివాడినా? నీవే కలహమునకు కాలు దువ్వుచున్నావు. అక్కడున్న వారందరూ ఈ ముసలివాండ్ర కలహములను చూసి నవ్వుచుండిరి. బాబా ఇద్దరిని సమానంగా ప్రేమించేవారు గనక ఇద్దరిని ఓదార్చవలనని తలచి ఈ క్రింద విధంగా నేర్పుతో సమాధానపరిచిరి. బాబా ప్రేమతో, ఓ అన్నా, ఎందుకు అనవసరంగా గోల చేయుచున్నావు? తల్లిని ముద్దు పెట్టుకొనుచులో దానిలో అనౌచిత్యమేమి అనెను. బాబా మాటలు విని ఇద్దరు సంతృప్తి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. బాబా చమత్కారమునకు హృదయ హృదయానంద పూరితులైరి. బాబా నైజం భక్త పా పారాయణత్వం. బాబా తన భక్తులకు వారి వారి ఇష్టానుసారం సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో ఇతరులు జోక్యం తెల్ కలుగజేసుకొనుట బాబాకిష్టం లేదు. ఒక ఉదాహరణ నిచ్చెదము. ఈ మావిషిబాయి ఇంకొకప్పుడు బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె ప్రయోగించు బలమును చూచి ఇతర భక్తులు ఆతురపడిరి. వారిట్లనిరి, అమ్మా, కొంచెం మెల్లగా తోము, బాబా కడుపులోని ప్రేవులు నరములు తెగిపోగలవు. ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపంతో సటకా నేలపై కొట్టెను. వారి కండ్లు నిప్పు కణముల వల్లే ఎర్రనాయెను. బాబాను చూచుటకెవ్వరికీ ధైర్యం లేకుండెను. బాబా సటకా చివరను రెండు చేతులతో పట్టుకొని పొత్తి కడుపులోనికి గుచ్చుకొనెను. ఇంకొక చివరను స్తంభంనకు నానించెను. సటకా ఎంతయు పొత్తి కడుపులో దూరినట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటికి పొత్తి కడుపు ప్రేలు ననుకొనిరి. బాబా క్రమంగా స్తంభం వైపు పోవుచుండెను. అందరూ భయపడరి. ఆశ్చర్యంతోనూ భయముతోనూ మాట్లాడలేక మూగవాండ్రై వాండ్ర వలె నిలిచిరి. బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టం అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోమమనిరి. మంచి ఉద్దేశంతో వారి మాటలనిరి. దీనికి కూడా బాబా ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశము బాబాను కష్టంలో దించినందుకు ఆశ్చర్యపడరి.
ఏమియో చేయలేక కనిపెట్టుకుని చూచుచుండిరి. అదృష్టముచే బాబా కోపం తగ్గెను. చటకాన్ని విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పటి నుండి భక్తులు ఇష్టానుసారం సేవ చేయనప్పుడు ఇతరులు జోక్యం కలుగ చేసుకోరాదనియు నీతిని నేర్చుకునిరి. ఎవరి సేవ ఎట్టదో బాబాకే గుర్తు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణమండి. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. కొంచెం జలుబు చేసిందండి, అందువల్ల నేను చెప్పడంలో ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే క్షమించండి. Thank you, ధన్యవాదాలు.